ఏందో జీవితానికి ఒక అచ్చటా లేదు ముచ్చటా లేదు. ఆ, యా స్వామిని అడిగినా ఏదన్నా ఇంత దానం చేయి దానం చేయి దానం చేయి అంటున్నాడు. మనుషులకి పెడితే ఇప్పట్లో విశ్వాసం లేదు, కనీసం జంతువులు కాదు కోళ్ళ కన్నా గింజలేస్తా. ఏంద్రా ఇది, కోడి పిల్ల మెచ్చే బాత పిల్ల వస్తుంది.
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా.
బా, కోడికి నాలుగు గింజలు వేస్తామంటేనే ఇంత అదృష్టం పట్టింది కదరా నాకు. ఈ పిల్లి ఇట్లా వచ్చే లోపల ఇంకొక వారు మాట అదొక వచ్చిన పాప చాలా తెల్లగా ఉంది, నేను చూసా సామ్నాలుకున్నాను. ఆ పాపా బుజ్జి, ఎవరమ్మా బుజ్జి, ఎప్పుడు చూడలే నిన్ను ఈ దారిలో?
నాది హైదరాబాద్. మా పెద్దమ్మ వాళ్ళు ఉంటే వచ్చిన వాళ్ళ ఇంటికి.
అవునవునా, మా ఊర్లో అంత శివుడి మొక్కలే కానీ ఇట్లా ఉన్న వాళ్ళు అయితే లేరు. ఆ, కాదమ్మా బుజ్జి, నీకు పెళ్ళయిందా?
ఉమ్. కాలేదు.
కాలేదా? కాదు మరి ఎవరినన్నా పిల్లని చూడమంటావా?
I cannot interested.
అంటే అట్లా కాదు, ఆ పిల్లోడు నీలాగా తెల్లగే ఉండడు, కొంచెం సామ్నాలు ఉంటాడు. నువ్వు కొంచెం సర్దుకోమోళ్ళ జిట్టు చుక్కలాగా లైట్గా అట్లా. ఆ చూసినా మరి?
ఏం అవసరం లేదు.
ఏందో ఈ బాబు ఏమనుకుంటుంది, ఈ బాబు తెలియదు ఇంకా ఈ గేర్లో నాకన్నా మించిన అందగాడు మందగాడు ఎవరు లేడని. ఆ అప్పుడు కోడి గింజలు వేస్తేనే ఆ పిల్ల వచ్చింది. ఇప్పుడు ఇడ్లీ వేసినాను అనుకో, దెబ్బకి ఏకంగా ఉనేట తిరుగుతూనే ఉంటది మెరుపు తీగలాగా. ఆ ఇప్పుడు చూడు, అచ్చో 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 అచ్చో, తెల్ల ఇడ్లీ మెరిసిపోతుంది ఉండే అట్లా సున్నంలో ముంచి తీసినట్టుంది ఇడ్లీ. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమి తెల్ల తెల్ల ఇడ్లీ మేలగా ఉందబ్బా. తెల్ల ఇడ్లీ మెరిసే ఇడ్లీ అబ్బా. కాదు నిన్ను ఏమన్నా నన్ను కొడుతున్నావు నన్ను?
ఇందాక నుంచి చూస్తున్నా, ఫస్ట్ సార్ అంటే వదిలేసిన, ఇప్పుడేమో తెల్ల తెల్ల ఇడ్లీలు అందంగా అది ఇది అని చెప్పి డబల్ మీనింగ్ మాట్లాడుతున్నావా? పళ్ళు రాలగొడతా.
అది కాదు మేడం, ఇప్పుడు ఇడ్లీ ఎట్లుంది? తెల్లగా ఉంది, అందుకే తెల్ల ఇడ్లీ అని నేను పిలిచింది కుక్కనే. ఏం నువ్వు వచ్చినా నువ్వు వచ్చి నా మీద మలుస్తున్నావు. ఓ మేడం మేడం మీరు అట్లా కొడుతున్నారు, ఇడ్లీ కొంచెం అందంగా ఉంది తెల్లగా ఉంది అన్నాను, దానికి మీరు నన్ను కొట్టాలా?
ఏయ్ నోర్మయ్, నోరు మూసుకొని ఉంటావా? ఇడ్లీ ఎక్కడైనా టేస్టీగా ఉంది అంటే నమ్ముతారు, అందంగా ఉంటే ఎవరైనా నమ్ముతారా? రోడ్డు మీద అందమైన అమ్మాయిలు కనిపిస్తే చాలు.
కాదు మేడం, ఇడ్లీ ఎంత మాత్రం ఉంది చూడండి, ఇది తెల్లగా ఉందా లేదా?
ఇంకా నోరు మూసుకొని ఉండు, ఇంకొకసారి మాట్లాడంటే చంప పగలగొట్టు.
నేను ఈ ఆపొద్దు కూడా యాయం తిక్కు కూడా చూడలే, మీరు ఇట్లా లేని పోనివన్నీ వచ్చి నా మీద వేయొద్దని చెప్తున్నా.
ఏయ్ నీకథ ఇట్లా కాదు, ఇప్పుడే ఉండు, పోలీసులకు ఫోన్ చేసి పిలు ఫోన్ చేసి పిలుస్తాను.
ఆ ఏం మేడం మీరు మంచివాడు మంచి మంచివాడు ఏం మేడం పోలీసులు వాళ్ళకి ఫోన్ చేస్తామంటారు? కావక ఎప్పుడైనా కానీ తిక్కు కూడా నేను చూసినానా? ఏదో ఇడ్లీ గురించి మాట్లాడినాను అంతే.
చూడు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి అందమైన ఇడ్లీ అది ఇది అని చెప్పేసి కామెంట్ చేసినావు అనుకో, నెక్స్ట్ టైం మా ఫ్యామిలీ మెంబర్స్తో వస్తా.
లేదు మేడం మీరు వెళ్ళండి.
ఇంకొకసారి ఇంకొకసారి వేరే అమ్మాయిలకి కామెంట్ చేయాలనే థాట్ కూడా నీకు రాకూడదు.
జీవితం అంతా ఇట్లయింది. ఈ భూమి మీద ఉన్న మా ఇంటికాడ పెడతా అంటే కుక్కలు జంతువుల కన్నా మనుషుల కాటు ఎక్కువైంది. ఏడన్నా ఏరే ఇంటికాడికి పోయి ఈసారి భూమి మీద తిరిగే దానిపైన యా దానికి పెట్టాను, ఆ పైన ఆకాశంలో తిరిగేదాన్ని పిలుస్తా. అమ్మా ఈడైతే ఎవని పీకలాట ఉండదప్పా. ఆ తెల్ల పిల్ల ఇట్లా రాకుంటే చాలు నాకు. కనీసం కాకలుగా వడనా పెడతాను. ఈ నేలపైన దానికి పెడితే గినా ఆ పిల్ల వచ్చి నన్ను కొట్టేటట్టుంది. కావు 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 కమ్మని వడ అలసంది వడ, కావు కమ్మని వడ అల కావు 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 ఏదో ఒకటి కావు కావు కావు.
అమ్మయ్యా, దీనికి ఎంత చెప్పినా బుద్ధి రాదు కదా. మళ్ళీ ఇటుకొచ్చి కావు కావు అని అరుస్తున్నాడు. చెప్తా వీడి సంగతి. ఏయ్ ఏంట్రా మళ్ళీ మా ఇంటి దగ్గరికి వచ్చినావు నువ్వు?
మేడం
యా కాకి ఉందని చెప్పి కావు కావు అని కొట్టుకుంటున్నావురా? నువ్వు కావాలనే మా ఇంటి దగ్గరికి వచ్చి కొట్టుకుంటున్నావు కాకిలాగా, నాకు తెలుసు.
కాదు మేడం, చుట్టూ భూమి గిర్రని తిరిగినట్టు ఎందుకు మేడం నేను చేసే ప్రతి దానము మీ చుట్టే తిరుగుతాడు.
నీ కాదురా, మా చేసి పిలుస్తా నాకు నీకు.
మేడం ఉండండి మేడం, ప్రతిసారి మేడం మేడం
ఈరోజు అయిపోయి నీ కథ. ఏయ్ ఏంట్రా వాయిస్ లేసాంది?
ఇంకొంచేపు ఉందనుకో నా చెయ్యి లేస్తుంది. ఆడేదో ఇది బాగుంది తెల్లగా ఉందన్న అంటే నువ్వు తెల్ల కలర్ ఉన్నావు ఓకే, నాలుగేట్లు వాంచిపోయినావు. ఇప్పుడు వచ్చి నేను కావాలి గాల్లో తిరిగేదాన్ని పెట్టుకున్నా, నువ్వు పైన ఎవడు తిరగమంటారమ్మా నిన్ను?
ఏయ్ మా మిద్ది పైన నేను మాట్లాడుకుంటాను, ఏమన్నా చేసుకుంటాను, నీకేమొచ్చింది నష్టము?
నిన్నేమన్నా నేను పేరు పెట్టి పిలిచిన రామ్మ పేరంటాను కానీ ఏమన్నా గాల్లో తిరిగే కాకలకి రెండు వడలు పెట్టుకున్నాను నేను కావు కావు అంటాను, బావ బావ అంటానా? నేనేమన్నా నువ్వు తెల్లకి ఇడ్లీలాగా ఉన్నావు ఆ తెల్ల పిల్ల కావు కావు ఆ తెల్ల కాకలు ఏమన్నా పిలిచినానా? నువ్వు కాకలాగా వచ్చి చచ్చినావా? ఏం ఏడుస్తాను ఏమనంటే నీ గుడ్లు పీకి గోలీగాయలు ఆడుకుంటా. ఏ ఎవరురా మీరు?
చూడన్నా వీడు నా గుడ్లు పీకుతానని చెప్పి చెప్తున్నాడు.
నీ గుడ్లు పీకి ఆటకడితే గోలీగాయలు.
దున్నపోతులా ఉండవు, ఆడపాప గుడ్లు మిగతా అంటావు, సిగ్గులేదా నీకు?
మరి ఆ పాప ఎన్ని కన్నె కూతురు కూసిందో మీకు తెలుసారా?
నేను పొద్దున్న షాప్కి వెళ్ళింటే అప్పుడు కూడా నాకు తెల్ల ఇడ్లీ అది ఇది అని చెప్పేసి కామెంట్ చేసినాడు. అప్పుడు కూడా రెండేట్లు కొట్టేసి వచ్చినాను, వార్నింగ్ చేసి వచ్చినాను.
కొట్ట చూసినావు అప్పుడు?
ఇంకా మంచి బాధ ఉంటామ్మా నువ్వు వానికి.
మరి మా మిద్ది పైన నేను ఫోన్ మాట్లాడుకుంటే కావు కావు అని అరుస్తున్నాడు అన్న.
ఈడు అతి నా కొడుకమ్మా వీడు. అది ఏడపోయినాగా ఇదే ఇడ్లీలు అది తింటారా ఇది తింటారా అనుకుంటా మనుషులు ఎంటబడి సౌతాయిస్తుంటారు ఈ మనుషులు.
కాదు, అట్లా కాదు. ఈడు ఊరు కొత్త పిల్లోళ్ళు కనపడినారు అనుకోప, ఆ తెల్ల ఇట్లు బాగుంది, ఈ పిల్ల బాగుంది, ఈడు ఆ కాకి మీద సందేసుకొని ఈడు ఆ ఇల్లు ఇల్లు ఎక్కి తిరిగి నా కొడుకు.
ఏమట్లన్నా కొడుకన్నా బాబా, ఎవరు చూసి అట్లా ఉన్నాడు.
అయ్యే అందరు చూసి రోజుకొచ్చిందప్ప వండి గేర్లో.
ఆడ ఆపద్దు అట్లా ఆడి చేసాడు, ఇప్పుడు ఈ పాప నడిపిస్తున్నాడు.
అట్లా కాదా పంక, ఏమి లేదు, ఇంకా వాడిని ఒడిపులే కావాలంటే.
ఏదైనా ఆడబాబు ఇట్లా ఏడిస్తేనే యాళ్ళేని మొగతనము మొగలందరూ పుట్టుకొని వచ్చింటారు మన సమాజంలోనే, ఇంకెక్కడా లేదా.
ఇదే
కాదన్నా, నేను పొద్దున్న షాపుకి పోయినప్పుడు అప్పుడు ఏడిపించినాడు. ఇంటికి వచ్చి నేను ఫోన్ మాట్లాడుకుంటే పైనుంచి చూసినాను కావు కావు అని అరుస్తుంటే తొంగి తొంగి చూస్తున్నాడు అన్న. మళ్ళీ నాకు కావాలని నన్ను పిలుస్తున్నాడు కావు కావని.
వాడా
కాదమ్మా, ఆడ పైన ఏమైనా తుంటు కట్టి ఏం నువ్వు చిక్కలే ఆట నుంచి ఇసిరాల్సి ఉంటే
మన ఊరికి ఏం పని లేదా? ఏమన్నా మన స్కూల్కి వచ్చిన ఈ స్కూల్కి వచ్చిన టీచర్ అమ్మ ఇంటికాడ అట్లా అన్నాడు, పైన ఇట్లా అన్నాడు అంటేనే మీరు అవునమ్మా అవునమ్మా నేనేకే.
ఇట్లా కాదు కానీ
మాకే చేసుకోవాలి. ఈ ఒకరికి సానా అయిపోయింది. యాడ చూసినా ఊరికి ఏం లేదు నీకు. నడుము నడుము చక్కగా చేయాలి వీనికి.
కాకి కొద్ది ఏమొద్దు కానీ నాకు కోటర్లాగానే వస్తుంది నైన్టీకి.
యావ్వ.
పద నేను పక్కన.
నీకు మళ్ళా రమ్మా రమ్మా.
అయ్యిందా? బాగా అయ్యిందా? ఇదో ఇక్కడ చూడు, ఇంకొకసారి నీ కూత ఎక్కడైనా విన్నాను అనుకో, వినిపించింది అనుకో, నీ పని అవుట్.
లేదు మేడం, ఇక నేను బతికిన దానికే కాదు సచ్చిన దానికి కూడా పిండం కూడా పెట్టిన. మీరు పోండి మేడం, ఇంట్లోకి పోండి.
ఇది నా ఇల్లే, నువ్వే వెళ్ళు.
అవును కదా. కాకపోతే హలో ఫ్రెండ్స్, చూశారు కదా, మీకోసం మంచి మంచి కథలు తీసుకొని వచ్చి నవ్వించడానికి నగ్గ నానా తిప్పలు తిని నానాకి దెబ్బలు తిన్నా. చూసి అట్లా షేర్ చేసి హై పాయింట్లు ఇవ్వండి అప్ప మన యూట్యూబ్ ఛానల్. అందరూ పరిగెడుతున్నారు, మనం కష్టపడినా కూడా ఇంకా ఇట్లా చిన్నగా పోతుంది ప్రయాణం. కొంచెం అట్లా షేర్ చేసి సపోర్ట్ చేయండి అప్ప. మరొక వీడియోతో మరీ కలుద్దాం. బాయ్.